హాయ్ ఫ్రెండ్స్, చిక్కుడుకాయ కూర ఎలా చేయాలో చూద్దాం రండి. నాలుగు పావులు ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడెక్కాక ఒక స్పూన్ ఆవాలు, ఉల్లిగడ్డలు వేసుకొని రెండు స్పూన్ల పసుపు వేసుకొని కొత్తిమీరకు వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకొని కలర్ వచ్చిన తర్వాత ఇలా కలర్ వచ్చిన తర్వాత మిరపకాయలు వేసుకొని ఒక స్పూన్ ఉప్పు వేసుకొని ఇవి వేగేదాకా కలిపి ఇలా అయిన తర్వాత చిక్కుడుకాయలు వేసుకొని మళ్ళీ ఒక స్పూన్ ఉప్పు వేసుకొని ఒక టెన్ మినిట్స్ సిమ్లో ఉంచాలి. ఇలా కలుపుకొని ఒక టెన్ మినిట్స్ సిమ్లో ఉంచిన తర్వాత ఇలా అయిన తర్వాత టమాటాలు వేసుకొని మళ్ళీ ఒక స్పూన్ ఉప్పు వేసుకొని మళ్ళీ ఒక టెన్ మినిట్స్ సిమ్లో ఉంచాలి. ఇలా అయిన తర్వాత ఒక గ్లాసుడు వాటర్ పోసుకొని ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో ఉంచి కొత్తిమీరకు వేసుకొని దించేయడమే ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.